హాయ్, హలో, నమస్తే, welcome to teluguone. This is Diveshri. Tamil cine పరిశ్రమలో ఉన్న అగ్ర హీరోల్లో dhanush కూడా ఒకడు. ఎన్నో విభిన్నమైన పాత్రలని పోషిస్తూ స్వయం కృషితో ఆ స్థానానికి చేరుకున్నాడు. కొన్ని లక్షల మంది అభిమానులు ఆయన సొంతం. కొన్నేళ్ల క్రితం dhanush మా కొడుకే అని మదురైకి చెందిన దంపతులు కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు ఆ కేసులో తీర్పు వచ్చింది. కదిరేషన్ మీనాక్షి అనే జంట రెండు వేల పదహారులో dhanush మా కొడుకే అని మదురై కోర్టులో కేసు వేశారు. చిన్న వయసులోనే సినిమాల పిచ్చితో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడని, ఎప్పటి నుంచో వెతుకుతూ ఉంటే ఇప్పుడు దొరికాడని పిటిషన్లో పేర్కొన్నారు. అలాగే మేము బతకడానికి నెలకి అరవై ఐదు వేల రూపాయల డబ్బులు కూడా ఇవ్వాలని పిటిషన్లో పొందుపరిచారు. కానీ dhanush మాత్రం వాళ్ళు నా తల్లిదండ్రులు కాదని, డబ్బులు రాబట్టేందుకే అలా డ్రామాలు ఆడుతున్నారని కోర్టుకి విన్నవించాడు. సుమారు తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కేసు నడుస్తూ ఉంది. తాజాగా కోర్టు dhanush కి అనుకూలంగా తీర్పునిచ్చింది. dhanush ఎట్టి పరిస్థితుల్లోనూ కదిరేషన్ వాళ్ల కొడుకు కాదని ఖరాఖండిగా చెప్పింది. dhanush వంటి మీద పుట్టుమచ్చలు ఎక్కడెక్కడున్నాయో గతంలో కదిరేషన్ వాళ్ళు సమర్పించారు. దీంతో ఈ మధ్యనే రిజిస్టర్ సమక్షంలో ప్రభుత్వ ఆసుపత్రి చేత dhanush వంటి మీద పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని చెక్ చేయించారు. వాళ్ళు చెప్పిన ప్లేస్లో పుట్టుమచ్చలు లేవు. దీంతో కేసు కొట్టివేశారు. ఇప్పుడు ఈ తీర్పు dhanush కి పెద్ద ఊరటనిస్తుందని చెప్పవచ్చు. dhanush తండ్రి పేరు కస్తూరి రాజా, తల్లి పేరు విజయలక్ష్మి. కస్తూరి రాజా తమిళంలో ఒకప్పుడు పేరు మోసిన గొప్ప దర్శకుడు. dhanush అన్నయ్య సెల్వ రాఘవన్ కూడా బడా డైరెక్టర్. ప్రస్తుతం రయన్ అనే మూవీతో dhanush బిజీగా ఉన్నాడు. దర్శకత్వాన్ని కూడా తానే చేస్తున్నాడు.